ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రామచంద్రాపురం మండలంలో రాజ్యాంగ నిర్మాణ సారథికి నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలు ఘనంగా నివాళులు. అంబేద్కర్ విగ్రహానికి శ్రద్ధాంజలి ఘటించిన వైఎస్ఆర్సీపీ నేతలు. దేశ ప్రజాస్వామ్యానికి రక్షణ కవచం, రాజ్యాంగ నిర్మాణానికి సారథ్యం, కోట్లాది బడుగు బలహీన వర్గాల బలం, యువత భవిష్యత్తుకు ఆశాకిరణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తిదాయకమని ఎంపీపీ ఏవి బ్రహ్మానందం రెడ్డి, జెడ్పీటీసీ సభ్యులు వల్లేటి ఢిల్లీ భానుకుమార్ రెడ్డి పేర్కొన్నారు. కుల, మత, ప్రాంత సంకుచితత్వాలను దాటి మహోన్నతమైన వ్యక్తిత్వం ఆయన సొంతమని తెలిపారు.
తీసినావా?
సాధిద్దాం బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిద్దాం బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్. ఉండు, ఉండు.
మన రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జన్మదిన సందర్భంగా రామచంద్రాపురం మండల కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. కేక్ కట్ చేయడం మరియు అంబేద్కర్ విగ్రహానికి భారీ పూలమాల వేసి హారతులిచ్చి, కర్పూర హారతులిచ్చి కంటి జరిగింది. దీనిని ఈరోజు దేశమంతా కూడా అంబేద్కర్ జయంతిని జరుపుకోవడం చాలా సంతోషదాయకము. ఆయన పెట్టిన రాజ్యాంగాన్ని మన దేశానికి ఎంతో ఉపయోగపడుతుందనే దానికి గర్వపడుతున్నాము. కాబట్టి అందరూ కలిసి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
రాజ్యాంగ సృష్టికర్త గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు రామచంద్రాపురం మండల కూడలిలో రామచంద్రాపురం మండల ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఈరోజు అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్ని జరుపుకోవడం జరిగింది. ఆ రోజు ఏదైతే ఆశయాలతో అంబేద్కర్ గారు అడుగులు వేసి రాజ్యాంగాన్ని సృష్టించారో, ఏదైతే గ్రామ స్వరాజ్యం రావాలని చెప్పి అంబేద్కర్ ఆశయాలు ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఆ ఆశయాలకు అనుగుణంగా ఈరోజు గౌరవ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ యొక్క ఆశయ సాధనలో భాగంగా ఈరోజు గ్రామ గ్రామ స్వరాజ్యాన్ని ప్రతి గ్రామంలోకి సచివాలయం రూపంలో తీసుకొచ్చి అంబేద్కర్ ఆశయాల్ని ఈరోజు నెరవేర్చినందుకు మా దళితుల తరపున, మా కార్యకర్తలందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే రాబోయే రోజుల్లో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే అంబేద్కర్ గారి ఆశయాల్ని తూచా తప్పకుండా పాటిస్తూ బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేస్తూ ఎమ్మెల్యే పదవులు కావచ్చు, మంత్రి పదవులు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా దళితులకి ఎక్కువ పెద్దపీట వేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోనే ఏ దేశంలో లేని విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అత్యంత శాతం ఈరోజు ఎమ్మెల్యే టికెట్లు కావచ్చు, ప్రతి పదవులు కావచ్చు వాళ్ళకి ఈరోజు అప్పగించి ఈరోజు ప్రతి విలేజ్లో కానీ, ప్రతి మండలంలో కానీ, ప్రతి నియోజకవర్గంలోనే కానీ ఎక్కడ కూడా వాళ్ళకి ప్రాతినిధ్యం వహించే విధంగా ఈరోజు చట్టసభలు తీసుకొచ్చి ఈరోజు వాళ్ళని గౌరవప్రదంగా నిలబెట్టినందుకు వాళ్ళందరి తరపున మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞత తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో జగనన్న గారి ఆధ్వర్యంలో మరొకసారి ఆయన ముఖ్యమంత్రి అయ్యి వీరందరికీ మరింత న్యాయం చేస్తారని చెప్పి, వాళ్ళందరికీ సముచిత న్యాయం చేకూరుతుందని చెప్పి వాళ్ళందరూ కూడా ఎంతో దృఢ సంకల్పంతో, దృఢ విశ్వాసంతో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆయన అడుగుజాడల్లో నడు నడవడం జరుగుతుంది. వాళ్ళందరి ఆశయాలలో భాగంగా రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా వీళ్ళందరికీ ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నమస్కరిస్తూ, ఈరోజు ఈ రామచంద్రాపురం మండలం పుట్టి సుమారు ముప్పై సంవత్సరాలు కావస్తుంది. ఏ రోజు ఇక్కడ ఈ కోడలిలో వైఎస్ఆర్ అంబేద్కర్ విగ్రహం లేదు. ఈ అంబేద్కర్ విగ్రహాన్ని మా అందరి సహకారంతో అందరూ కూడా ఈ రోజు అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి ఈ యొక్క రామచంద్రాపురం సర్కిల్ని అంబేద్కర్ సర్కిల్ గా ఈ రోజు నుంచి నామకరణం చేస్తూ రాబోయే రోజుల్లో ఈ రామచంద్రాపురం అంబేద్కర్ సర్కిల్ గా ప్రసిద్ధిగాంచాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కరిస్తూ సెలవు.